ఈ మధ్యకాలంలో సెలబ్రిటీస్ విడాకుల వార్తలు ఎక్కువగా వింటున్నాం. రీసెంట్ గానే సింగర్ సైంధవి, జీవి ప్రకాష్ విడాకులు అనౌన్స్ చేశారు. ఈ న్యూస్ మర్చిపోకముందే క్రికెటర్ హార్దిక్ పాండ్యా, నటాషా విడిపోతున్నట్టు మరో న్యూస్ కూడా బయటకు వచ్చింది. ఇప్పుడు మరో సెలబ్రిటీ జంటపై కూడా ఈ విడాకుల వార్తలు వస్తున్నాయి. వారెవరో కాదు, heroine namitha, ఆమె భర్త వీరేంద్ర. నమిత మన తెలుగు ప్రేక్షకులకు బాగా సుపరిచితం. తను నటించిన సొంతం, బిల్లా, సింహ వంటి సినిమాలతో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు నమిత. ఈ మధ్యలో తెలుగులో కనిపించపోయేసరికి తమిళ్లో సినిమాలు చేస్తున్నారు. అలాగే రాజకీయాల్లో కూడా బాగా యాక్టివ్ గా ఉన్నారు. నమిత మన తెలుగువాడైన వీరేందర్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ట్విన్స్ బాయ్స్ కూడా జన్మించారు. ఎంతో అన్యోన్యంగా ఉండే ఈ జంట త్వరలో విడాకులు తీసుకుంటున్నారంటూ న్యూస్ బయటకు వచ్చింది. ఈ న్యూస్ పై నమిత క్లారిటీ కూడా ఇచ్చారు. నేను నా భర్త విడిపోతున్నామంటూ న్యూస్ అయితే బయటకు వస్తున్నాయి. నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్, నా బంధువులు కాల్ చేసి ఈ న్యూస్ ఎలా వస్తున్నాయి అంటూ మమ్మల్ని అడుగుతున్నారు. నేను నా భర్త ఇద్దరం కలిసి ఉన్న ఒక వీడియో అయితే రీసెంట్ గానే పోస్ట్ చేశాను. కానీ ఈ న్యూస్ చూసిన మేమైతే బాధపడలేదంటూ నమిత చెప్పుకొచ్చింది.